జై శ్రీరామ్ అందరికీ. నా పేరు రాహుల్ కుమార్. నేను ఆర్ఎంఎస్ఎస్ అంటే రాష్ట్ర మౌలిక సేవా సమితి నుంచి 3 స్టేట్కి ఇన్ఛార్జ్, తెలంగాణ, AP and Karnataka. So మీరు ఇక్కడ చూడొచ్చు. సో మొన్న సఫీల్ కూడా మన ఈ టెంపుల్ దగ్గర చాలా పెద్ద ప్రాబ్లం చేశాడు ఒక పర్సన్ వచ్చేసి. అంటే ఎవరన్నా వచ్చి ఏదైనా చేస్తే గవర్నమెంట్ పట్టించుకోదా? యాక్చువల్లీ తప్పు ఎవరిది? తప్పు మనది. మెయిన్ థింగ్ తప్పు మనది. దేనికోసం? మీరు కరెక్ట్గా ఎవరికైతే కరెక్ట్గా ఓటేస్తే ఆ ప్రాబ్లం కాదు. ఓకే, ఇప్పుడు మీకు డైరెక్ట్లీ కాంగ్రెస్ ఏమంటున్నది? సో కాంగ్రెస్ అంటేనే ముస్లిం, ముస్లిం అంటేనే Congress. So that is the wrong thing. So మీరు అందరూ హిందూస్ ప్లీజ్ అందరూ ఒకసారి మేల్కోండి. ఎందుకంటే మీరు అందరు టోటల్లీ క్యాష్లో డివైడ్ అయి ఉన్నారు. మనకి ఏ ప్రాబ్లం వచ్చినా ఏది వచ్చినా మనం అందరూ ఒకటయ్యే ఉండాలి. So that is the main thing నేను మీ అందరికీ చెప్పాలని కోరుకుంటున్నాను. ఓకే, సో ఇప్పుడు ఏదైతే సంఘటన ఇక్కడ జరిగిందో ఈ టెంపుల్ దగ్గర, మళ్ళా అది ఎక్కడ జరగొద్దు. సో అట్లాంటి పర్సన్కి గవర్నమెంట్కి నేను ఒకటే చెప్తున్నాను, ఇదే మెయిన్ థింగ్. వేరే దగ్గర అయితే ఇలా ఉంటుండే. ఇప్పుడు నార్మల్లీ మీరు చూస్తారు బంగ్లాదేశ్లో ఏమైంది. ఓకే, సో ఇక్కడ కూడా సేమ్ ఒక హిందూ పర్సన్స్కి ఇంతమంది వచ్చి ప్రాబ్లం చేస్తున్నారు అంటే మనల్ని ఎందుకు లైట్ తీసుకుంటున్నారో అర్థం కాదు. సో గవర్నమెంట్ కూడా ఆలోచించాలి, ఒక పర్సన్ ఏదైనా రాంగ్ చేస్తే ఆయనకి ఎట్లా శిక్ష ఇవ్వాలా, మళ్ళీ ఎవరు కన్నెత్తి కూడా చూడకూడదు మళ్ళా. సో మెయిన్ థింగ్ ఒకటే నేను చెప్తున్నానండి. సో అందరు హిందూస్కి ఒకటే చెప్తున్నాను, అందరు ఏకమై ఉండాలి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైతే వస్తున్నాయో మీ గుళ్ళ దగ్గర కెమెరాస్ పెట్టండి, గుళ్ళకు ప్రాబ్లం అయినా ఏమైనా చూడండి. ఓకే, సో ఏదైతే వస్తువులు కొంటున్నారో ఎవరి దగ్గర కొంటున్నారో అది కూడా చూడండి. సో మళ్ళీ ఇలాంటిది రిపీట్ కావద్దు. సో that is only నేను మీ అందరికీ చెప్తున్నాను. ఫ్రమ్ the government నేను ఒకటే కోరుకుంటున్నాను. సో ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకూడదు. సో ఇది ఒకటే కాదు, మీరు చూసారు కదా లాస్ట్ టైం మన సికింద్రాబాద్ టెంపుల్లో కూడా ఏమైంది. సో అక్కడ కూడా ఆల్రెడీ ఒక పర్సన్ వచ్చేసి ఓకే అమ్మవారిని అది తలుపులు మొత్తము బద్దలిచ్చేసి లోపలికి వెళ్ళి అమ్మవారి మీద కాలు పెట్టేసి, సో అది చాలా తప్పు. సో దాని తర్వాత ఏమైంది, ఆయన పిచ్చోడు అనేసి అన్నారు. సో అది కాగానే ఇంకో ఇన్సిడెంట్ మన శంషాబాద్లో అయింది. శంషాబాద్ టెంపుల్లో నౌగ్రా టెంపుల్, సో ఒక పండిత్, ఓకే, సో ఆ పర్సన్ వెళ్ళినాక ఎప్పుడైతే మన డైలీ రొటీన్కి ఎవరైతే పూజకి వెళ్తారో, సో అలాగే ఏం చేశారు, సో మన స్వామి వాళ్ళు వెళ్ళారు, అయ్యప్ప స్వామి మాలేసుకున్నారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చూశారు, అవన్నీ నౌకరాలన్నీ ఇరగొట్టి కింద పడేశారు. ఓకే, సో దాని తర్వాత కూడా మళ్ళా అక్కడ పూజారి ఎంక్వైరీ చేశారు. అన్నీ చేసిన తర్వాత అక్కడ ఒక పర్సన్ ఉండే బయట, ఆయన అడిగితే ఏమన్నారు, సో ఇద్దరు వ్యక్తులు వచ్చారు, ఇద్దరు వ్యక్తులు బురక వేసుకొని వచ్చారు. సో అక్కడ అయింది. సో దాని తర్వాత సో మళ్ళీ దాన్ని ఏం చేశారు, మళ్ళీ దాని గురించి అడిగితే నో నో ఆ మనిషి పిచ్చోవాడు. సో ఎవడు ఏ పని చేసినా కూడా అందరు పిచ్చోళ్ళేనా? సో గుళ్ళ మీద ఎంత దాడవుతుంది, ఎవడన్నా వస్తాడు ఆడు పిచ్చోడే. సో దేనికోసం మీ దాన్ని? సో అక్కడ ఇన్సిడెంట్ అయిపోయింది. ఇన్సిడెంట్ కాగానే మళ్ళీ కొన్ని రోజులకే మళ్ళీ అక్కడనే శంషాబాద్లో ఇంకో ఇన్సిడెంట్ అయింది. సో ఇలాగే ఎన్ని ఇన్సిడెంట్లు అవుతూ ఉంటాయి. ఎప్పటిదాకా గవర్నమెంట్ ఇట్లనే గమ్మున కూర్చుంటుంది అంటే మేము హిందూస్ గామా అంటే ఒకళ్ళకి అందరికి ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? సో మీరు కూడా అందరు ఆలోచించాలి. సో మీరు ప్రతి ఒక్కళ్ళని నేను ఒక్కటే అడుగుతున్నాను, ప్రతి ఒక్కరు ఎంతమంది అయితే హిందువులు ఉన్నారో అందరు ఒకటే మాట మీద ఉండాలి. ఓకే, మనము క్యాస్ట్ మనది అందరిది, ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అని కాదు, మనం కేవలం హిందువులమే. ఎవ్వరు ఏ పార్టీలు ఉన్నా సరే మాకేం అవసరం లేదు.
మన గుడి గురించి
అవును సార్, ఇప్పుడు మనము వాళ్ళ మసీద్లలో పోయి వాళ్ళ దర్గాలలో పోయి చేస్తున్నామా మనము?
చేయట్లేదు.
వాడు ఎందుకు వచ్చి ఇక్కడ చేయాలి వాడు? అమ్మవారు అంటే ఏంది అసలు ఏమనుకుండు వాడు? వానికి తగిన సాక్షి జరగాల సార్. మేము అమ్మవారి ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వచ్చిందే మేము మొక్కనికి, అదే మొక్కనికి వాడిని తీసుకొని పోవాలా సార్.
ఇక్కడ చిన్న బయట ఇస్తే
వాడు ఎవరిని ఓడు పంపించిండో వాడిని తీసుకుపోవాలి,
అయ్యా ఎలా వచ్చండి అయ్యా. ఇదిగో ఫస్ట్ ఆయనకి ఇవ్వండి, ఫస్ట్ ప్రిఫరెన్స్
ప్లస్ వాడిని కూడా తీసుకుపోవాలి సార్. మేము కోరేది అదే, అమ్మవారికి కూడా కోరేది అదే, మీకు కూడా కోరేది అదే, ప్రభుత్వానికి కూడా కోరేది అదే. అదే మళ్ళీ ఇప్పుడు ఈయన ఎందుకు వస్తలేడు సార్ సీఎం సార్? మళ్ళీ అందరు రాజకీయ నాయకులు వచ్చినారు, సీఎం ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి? అందరు బతుకుల మీద కొట్టనికరు ఉన్నాడు వాడు. విన్నారా సార్? ఇది మీరు కంపల్సరీ లైవ్ చేయాలి. ఇది నాకు ఈ రోజు నాకు అవకాశం వచ్చింది వాని కోసం మాట్లాడనీకే సార్. దయచేసి మీరు దీన్ని లైవ్ చేయాలి. మా ఆటోల బతుకుల మీద కూడా మన్ను కొట్టింది సార్ వాడు.
ఓకేనండి. అదే
అయ్యా, ఫస్ట్ ఒక పెద్ద ఆయన ఎమ్మెల్యే.
విన్నారా సార్?
మనం అందరం కలిసి ఉంటే ఎవ్వరు ఏం చేయలేరు.
హిందూ ధర్మం అంతా ఐకమత్యం కావాలయ్యా, అది మనకి.
మనం ఒకవేళ ఎంతమంది అయితే ఉన్నారో కరెక్ట్ ఓటేసి కరెక్ట్ సీఎంని మనం గెలుచుకుంటే ఓకే,
అది
సార్ కేసీఆర్ సార్, సార్ కేసీఆరే సార్.
కరెక్ట్ సీఎం వస్తే మనకేం ప్రాబ్లం కాదు. సో నేను కూడా చెప్పేది అదే.
కేసీఆర్ ఉన్నప్పుడు మేము ఎట్లా బతికినాము, ఎట్లా ఎంతమందికి ఎంత ఇది ఉన్నది. ఇప్పుడు అనాథలు కూడా బతకలేకపోతున్నారు సార్.
అవును, కరెక్ట్, 100%.
విన్నారా సార్? మార్కెట్లో పనిచేసేటోళ్ళు, కంపులలో పనిచేసేటోళ్ళు, ఇవన్నీ ఏం సార్ ఇది?
అప్పుడు సంతోషంగా బతకారయ్యా, ఇప్పుడు బతకలేకపోతున్నారు.
సంతోషంగా బతికింది సార్. వీడు వచ్చి ఏం చేసింది సార్? వీడు వచ్చి ఏం చేసింది సార్? బతుకు గరీబుల మీద మన్ను కొడుతున్నాడు సార్ వాడు వచ్చి.
మొన్నుగా సార్ పట్టగొట్టాడు సార్, మొన్ను కాదు పట్టగొట్టిండు,
పుట్టగొట్టినాడు. ఇగో విన్నావా?
పట్టగొట్టిండు. మనం కోటి విద్యలు కూటి కొరకే అలాంటి వాళ్ళమే ఏదో అప్పు చేసుకున్నారు. ఎందుకంటే పూట కడితే కానీ ఆ పట్ట నిండదు. అది చేసుకున్న వాళ్ళు కూడా అన్యాయం చేసి వాడు రోడ్డుని పడి అడుక్కు తింటానికి కూడా ఆధారం లేకుండా అయిపోయింది. అమ్మవారి దగ్గర ఇంత పవిత్రమైన దేవాలయంలో కోట్ల మంది తిరిగేవాళ్ళని ఇంత అన్యాయం అయ్యా.
సో నేను కూడా చెప్పేది అదే కదండి, పిచ్చోళ్ళకి ఎప్పుడు గుడి కనిపిస్తుందా, వేరేదేం కనిపించదా?
పిచ్చోడు కాదు వాడు,
పిచ్చోడు కాదు సార్ వాడు, పిచ్చోడు కాదు వాడు.
సో మళ్ళీ
వాంటెడ్.
వాని
గవర్నమెంట్ పిచ్చోళ్ళు చేస్తారా అందరినీ, ఎవరైతే టెంపుల్ల
అయ్యా చేశాను
గవర్నమెంట్ పిచ్చోళ్ళు చేస్తున్నారు.
మీద వచ్చి?
కాదు,
గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా చెడ్డ సార్, చాలా చెడ్డది.
అది కరెక్ట్ కరెక్ట్. జై శ్రీరామ్,
రేవంత్ రెడ్డి గారు
జై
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 శ్రీరామ్.
శ్రీరామ్, జై
శ్రీరామ్.
సో పబ్లిక్ మేము అందరికీ చెప్పేది ఒకటే, మేలుకోండి
శ్రీరామ్.
కాంగ్రెస్ ప్రభుత్వమే చాలా చెడ్డ.
ఇంకా గుళ్ళని.
కాంగ్రెస్ విన్నారా సార్?
అయ్యా హిందూ ధర్మాలందరూ మేలుకోండి అయ్యా, హిందూ ధర్మాలంతా మేలుకొని ఈ సమస్యను పరిష్కారం చేసి సుప్రీంకోర్టు కానీ వెళ్ళి వాడికి
ఇప్పుడు రాజా సింగ్ ఎక్కడో ఉంటాడు సార్ ధూల్పేట్ల. ఇక్కడ రానికి ఏం అవసరం సార్ ఆయనకు చెప్పండి? మన హిందూ ధర్మం కోసమైనా ఎన్నో పోరాటాలు చేసినాడు. హనుమాన్ జయంతి చేస్తాడు.
నేనైతే చెప్పేది మీ అందరికీ, మీ మీ టెంపుల్స్లలో ఎవరు టెంపుల్స్ అయితే ఉన్నాయో అందరు కెమెరాస్ పెట్టండి.
అయ్యా ఉన్నాయి కెమెరా ఉన్నాయా?
So first is the main thing. So second thing ఏంటంటే, ఎప్పుడైనా ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా అందరు హిందూస్ ఏకమై ఉండాలి. నేను అదే చెప్తున్నాను. క్యాష్ని అందరు పక్కకు పెట్టండి, క్యాష్కి అందరు పక్కకు పెట్టి మనం హిందూస్ అనేసి దీనికోసం
సార్. వానికి మటుకు శిక్ష పడాలి సార్.
శబాష్ శబాష్.
సార్
ఉండాలి. సో ఈయనకైతే తగ్గిన శిక్ష పడాల్సిందే.
అయ్యా అయ్యా
పడాల్సిందే,
జై
మా అయ్యగారు మాట
పడాల్సిందే.
శ్రీరామ్, జై జై
జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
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 ఇక మా అయ్యగారు మాట చాలా ఘోరాతి ఘోరం.
మనం కూడా రాజకీయ
శరణార్థి అండి అందరికీ, పెద్దలకి, చిన్నలకి, శివశక్తులు అందరికీ, వీళ్ళకి అందరికీ శరణార్థి.
కానీ మనల్ని
మన హిందూ ధర్మాలంతా ఏకమయ్యి అమ్మ అందరు కలిస్తేనే ఇది తప్పులు
నేను మిథున్ స్వామిని శ్రీ తోట మైసమ్మ టెంపుల్ యాపరాల నుంచి. మేము శివశక్తులము ఎక్కడ ఏ ఒక్క చిన్న సంఘటన జరిగినా మేము వెంటనే అక్కడ ఆ యొక్క గుడిలో మనం వెళ్ళడం జరిగి మా శివశక్తులు అందరం ఏకమై ఆ గుడిలలో ఎక్కడ ఏ దౌర్జన్యాలు జరిగినా మేము మొదలుకు వెళ్తున్నాము. ఇప్పటికి మేము ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ విషయం ఎక్కడ జరిగినా మేము వెళ్తున్నాం. దాదాపుగా మన గుళ్ళల్లో వందల వేల వందల సంవత్సరాల, 200 సంవత్సరాలు, 300 సంవత్సరాలు, 500 సంవత్సరాల క్రితం నుంచి ఉన్న గుళ్ళల పైన ఈ దారులు ఎందుకండి? ఈ దాడులు ఎందుకు? మీరు చూడొచ్చు, మన మల్కాజ్గిరి సఫిల్గూడ లేక్ ఇది కట్ట మైసమ్మ టెంపుల్.
భయపడ సార్, భయం ఎందుకమ్మా మనకు?
అమ్మవారిని మీరు చూడొచ్చు. ఈ యొక్క గుడి ఇంత పవిత్రమైన గుడి మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము.
భయపడదయా, అదే
ఈ యొక్క గుడి ఇలా చిన్న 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 గుడిని అంత పెద్దగా డెవలప్ చేసి అంత బాగా చేసిన తర్వాత ఇంత బాగా పూజలు జరిగే చోట అలాంటిది యొక్క సంఘటన జరగడం ఏంటండి?
భయపెడితేనే ఉంటారమ్మా. అమ్మా ఒక్క నిమిషం అమ్మా, నీకు తెలిసినంత మాట కేటీఆర్ ఎంత మంచిగా చేసిండమ్మా.
ఈ యొక్క ఈ గుడి కూడా ఎక్కడో మారుమూల ప్రదేశంలో లేదు.
వీడు వచ్చి ఏం చేసినాడు?
మీరు ఇక్కడ చూస్తే ఒక్కసారి అలా రోడ్డు పైన చూడండి, ఒక్కసారి మీరు చూడండి, వందల మంది వేల మంది ఇక్కడ వెళ్ళే రోడ్లో ఈ యొక్క నడి రోడ్డు పైన ఈ యొక్క మనిషి అమ్మవారి సమక్షంలో అమ్మవారి స్థానంలో వచ్చి అలా చేయడం ఎంతవరకు న్యాయం అండి? మాకు అసలు మనసు ఒప్పట్లేదు. ఇప్పటికీ వాళ్ళు మా హిందూ మనోభావాలను మాత్రం బాగా దెబ్బతీశారండి, మా మనోభావాలను బాగా దెబ్బతీశారు. ఇప్పటికైనా కానీ ప్రభుత్వము మన హిందువులందరూ కూడా మేల్కొల్పాలి, మేల్కొని ఈ యొక్క సంఘటన ఇక మీద జరగకుండా ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే వాడు ఇక్కడ వచ్చి ఈ సర్వచండాలం మాత్రం ఈ యొక్క స్థలంలో చేశాడు. ఇప్పుడు మాత్రం మాకు నా విజ్ఞప్తి ఒకటేనండి, వాడు అక్కడ వచ్చి చేసిన చోట మేము ఇక మీదట మళ్ళీ అక్కడ మేము సాకపోయాము. సాకపోయడానికి కానీ అమ్మవారికి నైవేద్యం కానీ రతి పోయడానికి మాకు ఒక సపరేట్ ప్లేస్ కావాల్సిందే. ఎందుకంటే రేపు ఎక్కడన్నా వాడు ఒక మాట అంటాడు, నేను అక్కడ వెళ్ళి ఇప్పుడు ఇవాళ కాకుండా ఇవాళ వాడు ముందు లేడు, వెనకాల ఎక్కడన్నా కానీ వాడు ఆ మాట అని చూపిస్తాడు. నేను ఇక్కడ చేసిన చోట వీళ్ళు రతి పోస్తున్నారు, వీళ్ళు సాకపోస్తున్నారని. అమ్మవారికి ఆ సాకపోసేది ఎంత పవిత్రమైనది, అలాంటిది మేము దాని గురించి ప్రత్యేకంగా సాకపోసేదానికి ఒక సపరేట్గా ఏర్పాటు చేయాలి. అలాగే ఈ యొక్క గుడి కట్టమైసమ్మ గుడి అనేది కమాన్ కూడా, అమ్మవారి కమాన్ కూడా ఈ పక్కన ఆ పక్కన కట్టాలని మాకు విజ్ఞప్తి అండి. నేను కోరుకున్నది అదే. ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క చిన్న సంఘటన జరిగింది, వాడు ఏంటి వాడు చేసిపోయినాడు, వాడు ఎక్కడో ఉన్నాడు, మేపుతున్నారు వాడిని, కావలా కాసుకుంటున్నారు, ఎవరు ఏం చేస్తున్నారా, హిందువులు ఎక్కడ కొట్టేస్తారా, ఏం చేస్తారని వాడు మొత్తం సెక్యూరిటీ చేసి వాడిని బందోబస్తు పెట్టి చేస్తున్నారు.
ఏమైందా
ఏంటంటే ఎక్కడ బందోబస్తు? హిందూ ఆడపిల్లలు, మనం ఆడపిల్లలు ఎంత దెబ్బతింటున్నారండి. రోజు రోజుకు ఒక సంఘటన జరుగుతుంది. ఆడపిల్లలు జరిగిన చోట ఈ యొక్క సంఘటన మళ్ళీ అమ్మవారి చోట్ల జరిగిందంటే రేపు ఇంకేం జరుగుతుందండి, ఇంకేం న్యాయం ఉంటుంది మాకు? అలాంటిది ఈ యొక్క సంఘటన జరిగింది కాబట్టి మాకు కట్టమైసమ్మ కమాన్ ఆ పక్కన ఈ పక్కన కూడా కట్టాల్సిందేనండి.
కట్టమైసమ్మ యాపరాలు తోటమైసమ్మ.
ఎందు గురించి అంటే ఈ యొక్క టెంపుల్లో ఎంత పవిత్రత మేము మా చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాము. మీది ఎక్కడన్నా ఎవరన్నా ఏ శివశక్తులన్నా అడగండి అండి, 24 గంటలు అమ్మవారి ధ్యాసలోనే ఉంటారు వాళ్ళు. అంతకు మించింది వాళ్ళకి ఏమీ ఉండదు.
అమ్మా అయ్యో అందరం సహకరిస్తామమ్మా.
ఇప్పటికన్నా ఆ తల్లి మా తల్లి అండి, తల్లి ఒక కొడుకు, నేను కొడుకుగా వచ్చాను ఆ తల్లి దగ్గర జరిగింది.
దేవుని విషయం లేదు.
ఇప్పుడు నువ్వెవరా నేనెవరా అని కాదు, మనం అందరం ఒకటై ఉండాలి ఇక్కడ.
అది ఐకమత్యత.
ఎవ్వరు కూడా ఏది కూడా నేను చిన్నోడిని, నేను పెద్దోని అంటూ రాదు. అందరూ రావాలి, పిల్ల పెద్ద ముసలోళ్ళు ముడుగోడు అందరూ రావాలి, అందరూ రావాలా.
అందరూ రావాలి, హిందూ సమాజం మొత్తం రావాలా, హిందూ సమాజం అంతా ఏకమవ్వాలా.
ఇప్పుడు వాడు చేసిన సంఘటన గురించి ఇక్కడ మన హిందూ సోదరి సహోదరులు ఎంతమంది కూరగాయలు అమ్ముకొని బతికే వాళ్ళ పొట్ట పైన కొట్టినాడు, వాళ్ళ నోట్లో మండు పోసినాడు అండి వాడు ముండా కొడుకు.
మన్ను కాదు పట్టలు కొట్టిండు.
అలాంటి చేసినోడిని ఇంకా వాడిని మేపుతున్నారు. ఇవాళ రోజు వాళ్ళ ఇంట్లలో మన హిందూ సోదరి సహోదరులలో వాళ్ళ ఇంట్లలో పొయ్యి వెలుగుతుందో లేదో తెలియదండి. అంత కష్టమైన పరిస్థితి. వాళ్ళు రోడ్డు పైన, ఈ రోడ్డు పైన మీరు చూడొచ్చు, రోడ్డు పక్కన ఏదో స్థలం దొరుకుతుందా, ఏదో కూరగాయలు పెట్టుకుని వాళ్ళు పూట గడుపుతామన్నా అని వాళ్ళు చేసుకునేటోళ్ళు ఇలా ఇవాళ రోజు వాళ్ళు వచ్చి ఆయన అది కూడా లేకుండా చేశారు.
ఇక్కడనే అండి పక్కకు. వాని మళ్ళీ నేను ఇంతవరకు చూడలేమ్మా.
పొద్దున నేను ఇక్కడ ఉండగానే ఇద్దరు ఆడోళ్ళు వచ్చి, ఒక తల్లి పిల్లలు వచ్చి అడిగారు, స్వామి అక్కడ ఇవాళ పెట్టొద్దు అంటున్నారు కూరగాయల గురించి, ఏమంటారు స్వామి?
పంపించిర్రు అమ్మ, అమ్మవారు ముంగట చెప్తున్నా, వానికి శిక్ష పడాలి, వాళ్ళకు కూడా శిక్ష పడాలి.
వాళ్ళని చూస్తే చాలా దారుణమైన పరిస్థితి వాళ్ళది. అలాంటి దారుణమైన పరిస్థితి మన హిందూ సోదరి సోదరుల గురించి కూడా మనమంతలో మనం కూడా ఆలోచన చేయాలి.
అమ్మవారు చూసుకుంటుందమ్మా. వాడు ఎంత గలీజ్గా చేసిండు తెలుసా
మన హిందువులు కూడా మేలుకోవాలి. ఇక మీద ఇప్పుడు జరిగినప్పుడు మనం అందరూ ఏకతాటిగా అందరూ వచ్చి ఎలా కూడుకున్నామో అలాగే ఇక మీదట కూడా ఎక్కడ ఏ చిన్న సంఘటన జరగక మొదలే మనం అక్కడ మాత్రం ఉపస్థితి అయి ఉండాలి, అక్కడ ఖచ్చితంగా ఉండాలి.
అమ్మా. గవర్నమెంట్ చూస్తుందా అమ్మా? 3 రోజులు అయిందమ్మా. ఎవడు అయ్యే అమ్మా, మొన్న చూస్తానేమో హనుమంతరావు అంత పెద్ద చేస్తున్నాడు.
అలా అని చెప్పేసి మనం ప్రభుత్వం ప్రభుత్వం అనేది కూడా మనం అడుగుతున్నాం, ప్రభుత్వాన్ని మనం ప్రశ్నిస్తున్నాం.
వాడు ఇంతవరకు దొంగ చూడలే ఇక్కడ.
మనము ప్రభుత్వాన్ని ప్రశ్నించేంత మనకు హక్కు ఉన్నది.
అవమ్మా అమ్మా తల్లి, నేను
అలాగే ప్రభుత్వం చేస్తుందని కూడా మనం చూడాలి. చూసి ప్రభుత్వం ఏం చేస్తుందో, ప్రభుత్వం ఎలా చేస్తుందో కూడా మనం దానికి ఖచ్చితంగా దానికి ఒక పరిష్కారమో ఏదో మనకు తెలుసుకోవాల్సిన మనకు కూడా కర్తవ్యం ఉంది, తెలుసుకుంటాము.
చెయ్యాలమ్మా.
ఇంకోటి ఏంటంటే మనం ఏదున్నా కానీ చుట్టుపక్కల ఇంత వందల మంది వేల మంది వెళ్ళే చోటని ఇలాంటి సంఘటన జరిగింది. మారుమూలి ప్రదేశంలో ఎక్కడన్నా కానీ మన తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఎక్కడ ఇతర రాష్ట్రాలన్నా కావచ్చు, ఇక్కడ జరిగిన సంఘటన వేరే చోట జరగదని ఏం గ్యారంటీ ఉందండి? ఇప్పుడు ఇంత పెద్ద గుడి, ఇంత పెద్ద రోడ్లోనే ఇలా జరిగింది. అలాంటిది మారుమూల ప్రదేశంలో ఎక్కడ ఏదున్నా కానీ మన చిన్న గుళ్ళలో ఇంకేం ధ్వంసాలు జరిగినాయండి. అలా ఎన్ని గుళ్ళు శిథిలావస్థలో ఉండాలో, ఇప్పటికి ఎన్ని శిథిలావస్థల్లో గుళ్ళల్లో ఉన్నాయో, శివాలయాలు నందులు వాళ్ళ చెవులు ముక్కులు అన్ని విరగొట్టి ఎన్ని అవస్థలలో ఉన్నాయో చూడండి. దయచేసి అవన్నీ కూడా మనం గ్రహించాలా. ఇక మీదట అలాంటి ఎక్కడ జరగకుండా మనం ఉండాలండి. ఇప్పటికైనా మనం మేల్కోవాలి, మేలుకోవాలి, మేలుకోవాలి. దయచేసి మన ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ సాటి సోదరు సోదరులు అందరూ మేల్కొని మన ఇక మీదట ఏ పువ్వులు కొన్నా, ఏ ఒక్క పూజా సామగ్రిలు కొన్నా, ఏ ఒక్క వస్తువులన్నా పూజ గురించి కొన్నా, పూజా వస్తువుల గురించి కొన్నా కానీ మన హిందూ సోదరి సహోదరులే ముందుపడి దాన్ని పవిత్రంగా ఉంచి పవిత్రంగా అమ్మవారికి సమర్పించి అయ్యవారికి అమ్మవారికి సమర్పించేటట్లు మాత్రమే మన జాగ్రత్త పడాలండి. అలా జాగ్రత్త పడితే అన్ని విధాలుగా అందరూ సర్దుకుంటారండి. ఇందులో ముస్లిము వాడు ఒక్కడు చేసినందుకు అందరికీ ముఠాముఠిగా అందరికీ ఆ పేరు వచ్చింది, ఆ యొక్క మరక మచ్చ అందరికి వచ్చేసింది. కాబట్టి ఇక మీదట మన జాగ్రత్త కొద్దీ మనమే ఉండాల్సింది. మనం ఉంటే వాళ్ళు కూడా ఇక మీదట వాళ్ళు కూడా మేల్కొంటారు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై తోటమైసమ్మ, జై
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
కట్టమైసమ్మ.